మూడో లైను, నా దోషములు పోవునట్లు నన్ను బాగుగా కడుగు. అర్థమవుతుందా? నేను ఏ దోషము ద్వారాగైతే నిన్ను గాయపరిచానో, నీకు ఇష్టమైన కార్యాన్ని ఏ కార్యాన్ని చేసి నిన్ను ఇబ్బంది పెట్టానో, అటువంటి ఈ నా హృదయంలో లేకుండా కడిగేసేయి. ఇప్పుడు తీసుకుని చెప్పండి ఈ తీర్మానం. అతడు కుటుంబంలో మనశ్శాంతి లేనప్పుడు, కుటుంబంలో దేవుడు యుద్ధం తీసుకొచ్చి పెట్టినప్పుడు, ఇదిగోండి ఇక నా వల్ల కాదు ప్రభువా, నీ కృప చొప్పున నన్ను కరుణించు, నీ బాహుబలము చేత నన్ను జ్ఞాపకం చేసుకో, నా అతిక్రమములు తుడిచివేయుము, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము. మనం మందిరానికి వెళ్ళినప్పుడు కానివ్వండి, వచ్చినప్పుడు కానివ్వండి, మనం చేయాల్సిన పా ప్రార్థన ఏదైనా ఉంది అయ్యా అంటే, ఇదిగోండి నా దోషములను బాగుగా కడుగుము. ఎందుకో తెలుసా? ఈ లోకంలో మనము దేవునికి ఇష్టం లేనటువంటి కార్యం చేయకుండా బ్రతకడం అనేది అసాధ్యము. అందుకే అంటాడు, ఈ లోక మాలిన్యము నాలో ఉన్నదేమో తుడిచివెయ్యి అంటున్నాడు. ఇటువంటి ప్రార్థన చేసినట్లయితే కనుక కొంతకాలము దావీదు అపజయం గుండా వెళ్ళినప్పటికీ, అమానశాంతిగా వెళ్ళినప్పటికీ, మనశ్శాంతి లేకుండా జీవించినప్పటికీ దేవుని యొక్క మహాకృప.